ఎన్నికల ముందు ఇచ్చిన 20 లక్షల ఉద్యోగాల హామీ అమలు చేసేందుకు కృషి చేస్తున్న సీఎం చంద్రబాబుకు ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. నిప్పాన్ స్టీల్ ప్లాంట్ ద్వారా 21,000 ఉద్యోగాలు, ఎల్జీ ద్వారా 1,495 ఉద్యోగాలు, defence manufacturing Kalyani strategies systems ద్వారా 566 ఉద్యోగాలు, ఫిలిప్స్ కార్బన్ ద్వారా 200 ఉద్యోగాలు, ఎలక్ట్రిక్ వాహనాల తయారీ ద్వారా 2,381 ఉద్యోగాల కల్పనకు ప్రయత్నాలు చేయటం హర్షణీయమన్నారు. యువత అభివృద్ధి దేశానికి వెన్నెముక, కానీ గత వైసీపీ ప్రభుత్వం ఇటువంటి అభివృద్ధి ప్రయత్నాలు, యువతకు ఉద్యోగ ఉపాధి కల్పనపై దృష్టి పెట్టకపోవటం వల్లే వారి స్థానాన్ని కోల్పోయారని హేమంత్ కుమార్ విమర్శించారు.
నిలబెట్టుకోవడానికి యువత ఈరోజు చాలా ఆనందంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి పనితీరుని మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. ఆయన ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి వయసుతో కూడా సంబంధం లేకుండా వచ్చిన కొద్ది నెలల్లోనే హుటాహుటిన మొట్టమొదటిగా మరి ఏవైతే ప్రైవేట్ సంస్థలు ఉన్నాయో నిప్పాన్ స్టీల్స్ వాళ్ళతోటి, మిత్తల్ కంపెనీ వారితోటి ఆయన ఎంఓయూ చేసుకున్నట్లుగా నిన్న పత్రికా ప్రకటన చేశారు. 21,000 ఉద్యోగాలు మరి ఆంధ్ర రాష్ట్ర నిరుద్యోగులకి ఆయన కల్పిస్తున్నట్టుగా తెలియజేశారు. మాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మరి ఎల్జీ కంపెనీ నుంచి 14,095 ఉద్యోగాలు, మరి కళ్యాణి స్ట్రాటజిక్స్ నుంచి 566 ఉద్యోగాలు, ఫిలిప్స్ కార్బన్ దగ్గర నుంచి 200 ఉద్యోగాలు, మరి ఎలక్ట్రానిక్ వెహికల్స్ కంపెనీ స్థాపిస్తామని చెప్పి వారి దగ్గర నుంచి ఆజాద్ కంపెనీ దగ్గర నుంచి 2,381 ఉద్యోగాలు ఆంధ్ర రాష్ట్ర యువతకి కల్పిస్తున్నట్లుగా నిన్న పత్రికా ప్రకటన ద్వారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం చాలా హర్షణీయంగా ఉంది. మరి గత వైసీపీ ప్రభుత్వం గద్దెనెక్కక ముందు ఇచ్చినటువంటి ఏ ఒక్క మాట నిరుద్యోగుల విషయంలో వారు అమలు చేయకపోవడం వల్ల మరి ఏ ఒక్క కంపెనీల్ని కూడా వాళ్ళు ఇన్వైట్ చేయలేదు, ఏ ఒక్క పెట్టుబడిదారుల్ని కూడా ఆంధ్ర రాష్ట్రంలో మరి ఉద్యోగ ఉపాధి కల్పన విషయంలో వాళ్ళు స్వాగతించకపోవడం వల్ల నిరుద్యోగ యువత గత ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వాన్ని పూర్తిగా స్వస్తి చెప్పాం. మరి కూటమి పెద్దలు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, పురంధేశ్వరి గారు, బీజేపీ శ్రేణులు, టీడీపీ శ్రేణులు అందరూ కలిపి చంద్రబాబు నాయుడు గారి మాటను నమ్మి ఆయన కలిపి.